హాయ్ ఫ్రెండ్స్, ఈ video చూసారనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ఫ్రాక్ స్టిచ్ చేసేస్తారనమాట. చాలా బేసిక్ మోడల్, ప్లీట్స్ కూడా మనకి ప్రాపర్గా ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. నేను ఒక ఫ్యాన్సీ డ్రెస్ కోసం మా బాబుకి బ్లాక్ ధోతి తీసుకున్నానండి. అంటే పంచి తీసుకున్నాను ధోతి కట్టడానికి. ఫుల్ బార్డర్స్ ఉన్నాయి కదా, అందుకని తీసుకున్నాను. అయితే ఆ క్లాత్ని నేను పెయింటింగ్ వేసి ఇలా చేశాను అనమాట. ఆ పెయింటింగ్ video కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడొచ్చు. నేను ఓన్లీ టాప్ వరకు లైనింగ్ తీసుకున్నానండి. హాఫ్ మీటర్ లైనింగ్ తీసుకొని ఇలాగ 4 ఫోల్డ్స్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మార్కింగ్స్ అనేవి క్లోజింగ్ సైడ్ వైపు పెట్టుకుంటున్నాను. అంటే నాకు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఓపెన్ పెట్టలేదు, అందుకే క్లోజింగ్ సైడ్ వైపు పెట్టాను. ఫస్ట్ ఈక్వల్గా ఉండడానికి ఒక లైన్ గీసుకున్నాను. ఇప్పుడు టోటల్ షోల్డర్ విత్ 5.5 తీసుకున్నాను అనమాట. నెక్ కోసము 3 ఇంచెస్ తీసుకున్నాను. 2.5 అయినా తీసుకోవచ్చు, కానీ దీనికి కోట్ ఉంటుంది లోపల, ఫ్రాక్వి నెక్ ఎడ్జెస్ కనిపించకూడదు అని చెప్పేసి నెక్ అనేది 3 పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ కింద నెక్ ఉంది కదా, ఫ్రంట్ నెక్, అదేమొచ్చి డీప్ 4 ఇంచెస్ పెట్టుకున్నానండి. ఫైనల్గా 4.5 పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే ఒక బాక్స్లో డ్రా చేసి మనకు నచ్చిన నెక్ షేప్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే వి షేప్ చాలా సింపుల్గా స్టిచ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే టోటల్ షోల్డర్ విత్ ఎంత అయితే పెట్టుకున్నారో ఆర్మ్ డౌన్ కూడా అంతే పెట్టుకోండి, మీకు ప్రాపర్గా వస్తుందన్నమాట. నేను 5.5 షోల్డర్ విత్ పెట్టుకున్నాను కాబట్టి ఆర్మ్ డౌన్ కూడా 5.5 అయితే పెట్టుకొని ఎల్ షేప్లో డ్రా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు దాంటి లోపల డీప్ పెట్టుకోవాలి, 1.25 పెట్టుకొని మన ఆర్మ్ షేప్ అనేది డ్రాప్ చేసుకోవాలండి. నేను ఈ బ్లాక్ మొత్తం ఫ్యాబ్రిక్కి ప్లెయిన్గా స్టిచ్ చేసే కన్నా దాని మీద ఏదైనా కలర్స్ ఉంటే బాగుంది అనిపించి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అయితే చేసుకున్నానండి. పెయింటింగ్ కూడా ఇన్ డీటెయిల్గా video అనేది షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మీరు అయితే చూడొచ్చు. నేను ఆల్రెడీ దాన్ని వాష్ చేసి చూసానండి, మనకి కలర్ ఏమీ పోవట్లేదు. మనకి భుజం ఏది జారిపోకుండా ఇక్కడ నెక్ నుంచి ఆర్మ్కి ఇలాగా 0.5 ఇంచు కిందకి ఇలా డ్రా చేసుకోండి వీడియోలో చూపించినట్టు. యోక్ పార్ట్ అంటే మనకి ఫ్రాక్కి పై పార్ట్ కింద పార్ట్ ఉంటుంది కదండి, ఆ పై పార్ట్ నేను 12.5 ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. అయితే పైన కింద కుట్లు వేసుకుంటాం కాబట్టి టోటల్ హైట్ 13.5 ఇంచ్ పెట్టుకున్నాను. అంటే ఆ కుట్లు కూడా కలిపేసి మనం ఎప్పుడు కూడా ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అక్కడ లైన్ డ్రా చేసుకొని చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ అయితే పెట్టుకున్నాం అండి. మా పాపది చెస్ట్ రౌండ్ ఏమొచ్చి 28 ఇంచెస్ వస్తుందండి. అది డివైడెడ్ బై 4 చేసుకున్నాను, ఎందుకంటే 4 ఫోల్డ్స్లో ఉంది కాబట్టి. అది 7 ఇంచు చెస్ట్ రౌండ్ పెట్టుకొని ఖర్చు కోసము ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. అలాగే వేస్ట్ రౌండ్ కూడా 6.5 ఇంచ్ తీసుకున్నాను, ఖర్చు కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను అండి. మన ఫ్రాక్ కిందన వేలబడకుండా ఉండడానికి అయితే ఇలా కార్నర్లోని పైకి మార్క్ చేసుకొని కట్ చేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా నేను వీ షేప్ ఇచ్చుకున్నాను. అయితే నెక్ తప్ప మిగిలినవన్నీ కట్ చేసేస్తాను అనమాట. బ్యాక్ నెక్ ఏమొచ్చి 3 ఇంచెస్ ఇచ్చాను, అందుకనే ఓన్లీ నెక్ ఒకటి ఉంచేసి మీరు మిగిలినవన్నీ కట్ చేసేసుకోవచ్చు.
ఆ బ్లాక్ క్లాత్ మీద నాకు గోల్డ్ బార్డర్స్ వచ్చాయండి. ఆ బార్డర్స్ ఏవి కనిపించకుండా నేను స్టిచ్ చేసుకోవాలి. అది కూడా క్లాత్ ఎక్కువ లేదనమాట. ఆ 2.5లోనే బార్డర్స్ కూడా వచ్చేసాయి. సో నేను కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఎక్కడ ఫ్రంట్ వస్తుంది, ఎక్కడ బ్యాక్ వస్తుంది, బాటమ్ పార్ట్ ఎక్కడ వస్తుంది అన్నీ డిసైడ్ చేసుకొని నేను పెయింటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ అయితే కట్ చేసుకుందాము. 3 ఇంచెస్ అయితే బ్యాక్ నెక్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలాగా స్క్వేర్ బాక్స్లా డ్రా చేసుకొని మీకు నచ్చిన షేప్ పెట్టుకోవచ్చు. నేను జస్ట్ రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను అనమాట. కార్నర్లో ఇలా కర్వ్ ఇచ్చేస్తే మనకి రౌండ్ వచ్చేస్తుంది, మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి ఓన్లీ నెక్ కట్ చేస్తే సరిపోతుందండి. కానీ ఫ్రంట్ పార్ట్కి మనము ఆమ్ రౌండ్ గీసుకున్నాం కదా, అక్కడేమొచ్చి లోతు కట్ చేసుకోవాలన్నమాట హాఫ్ ఇంచు. ఎందుకంటే మన ఫ్రంట్ సైడ్ ఒగ్గులా వచ్చేస్తుంది చంక దగ్గర. అలా రాకుండా ఉండాలి అంటే మీరు హాఫ్ ఇంచ్ లోతుకి ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నార్మల్ నెక్ అయితే హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ కట్ చేసుకోవాలండి లోపలికి లోతు అనేది. అదే బోట్ నెక్ అనుకోండి 1 ఇంచ్ కంపల్సరీ కట్ చేసుకుంటేనే మీకు ఫ్రంట్లోని షేప్ అనేది నీట్గా వస్తుంది, ఒగ్గులు లేకుండా హ్యాండ్ షేపు. ఫ్రంట్ నెక్ ఏమొచ్చి వీ షేపే చాలా సింపుల్గా తీసుకున్నానండి. ఇది మీరు బేసిక్గా ఇప్పుడే నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు అనమాట. ఒక 2 to 3 times చూసారనుకోండి మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్ పీస్ ఎగ్జాక్ట్గా మన బాడీ మెజర్మెంట్స్తోని డ్రా చేసుకున్నాం కదా, సేమ్ అది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఎక్కడైతే కావాలో ఆ లైనింగ్ పెట్టేసి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. అలా కట్ చేసుకున్నారనుకోండి మీరు ఆ బార్డర్స్ అన్నీ స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మెయిన్ పార్ట్ అనేది మీరు తర్వాత కట్ చేసుకోవచ్చు. మీరు ముందే చిన్న సైజు మీరు కట్ చేస్తారనుకోండి మనకి క్లాత్ వేస్ట్ అయిపోతుంది. క్లాత్ కానీ వేస్ట్ అయిపోతే మళ్ళీ మనం కట్ చేయడానికి అవ్వదు. సో ఎప్పుడు కూడా మెయిన్ క్లాత్ అనేది ఇలా ఎక్స్ట్రాగానే కట్ చేసుకోండి. సేమ్ ఫ్రంట్ అయితే ఎలా కట్ చేశారో బ్యాక్ పార్ట్ కూడా పెట్టేసి ఇలా మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు యోక్ పార్ట్ వరకు కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ చూద్దాము. జస్ట్ నేను ఇలా క్లాత్ 4 ఫోల్డ్స్ వేసుకొని హైట్ అయితే చూసుకుంటున్నానండి. యోక్ పార్ట్ ఏమో 12.5 తీసుకున్నాను, బాటమ్ పార్ట్కి ఏమో 27 ఇంచెస్ తీసుకున్నాను. ఇది కూడా మీరు వెడల్పుగా తీసుకుంటే బాగుంటుందా, స్ట్రైట్గా తీసుకుంటే బాగుంటుందా చూసుకొని అప్పుడు కట్ చేసుకోండి. నేనైతే వెడల్పు వైపే తీసుకున్నాను అనమాట. స్ట్రైట్ వైపు తీసుకుంటే నాకు హైట్ ఎక్కువైపోయి కింద క్లాత్ మిగులుతుంది, బ్యాక్ సైడ్ ఫ్రిల్స్కి ఏమో క్లాత్ సరిపోవట్లేదు. అందుకనే నేను వెడల్పుదే తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. అలాగే పెయింటింగ్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కిందన బేస్ అనేది నీట్గా కట్ చేసేసుకొని 27 ఇంచ్ హైట్ తీసుకొని ఇలా ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి కరెక్ట్గా మన క్లాత్ ఏది మిగలకుండా మన యోక్ పార్ట్కి ఫిట్ అయ్యేలాగా ఎలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, అన్నీ ఒకే సైజులో వచ్చినట్టు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీకు ఫార్ములాతో అయితే చెప్తానండి. నేను ఎక్కువగా ఫార్ములా యూస్ చేసే కటింగ్ అనేది చేసుకుంటాను, stitching కూడా. అందుకనే అంబ్రెల్లా కట్ చేసిన ఫ్రిల్స్ పెట్టుకున్నా నాకు ఎక్కడ క్లాత్ మిగలదనమాట, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ షేప్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక పేపర్ మీద ఇలా కట్ చేసుకోండి. నేను బెలూన్ పఫ్ స్లీవ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక షార్ట్ పెట్టేసాను అనమాట, అందుకని ఇలా పేపర్ మీద హ్యాండ్ షేప్ కట్ చేసేసుకున్నాను. కిందన 1 ఇంచ్ ఫోల్డ్ చేసుకున్నాను కదా, అది ఎక్స్ట్రా పీస్ యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకనే 1 ఇంచ్ ఫోల్డ్ చేసేసుకున్నాను. నాకు కరెక్ట్గా 7 ఇంచెస్ హైట్ ఉన్న హ్యాండ్ షేప్ కావాలి, అందుకని 7 ఇంచెస్ తీసుకొని 1 ఇంచ్ ఫోల్డ్ చేసేసుకున్నాను. నాకు క్లాత్ 4 ఫోల్డ్స్ మీద ఉందండి. నాకు పక్కకి 4 ఇంచెస్, టాప్కి 4 ఇంచెస్ వదిలేయాలన్నమాట. మనం అక్కడ పఫ్ హ్యాండ్స్ రావడానికి ఫ్రిల్స్ పెట్టుకుంటాము, అప్పుడే మనకి బెలూన్ లాగా ఉబ్బినట్టు చక్కగా పఫ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఆ 4 ఇంచెస్ పైనుంచి ఈ కింద మీకు హ్యాండ్ షేప్ పెట్టాను కదా, అక్కడికి హ్యాండ్ షేప్ లాగా డ్రా చేసేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు కరెక్ట్గా ఎక్స్ట్రాస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకోండి హ్యాండ్ షేప్లోని. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి, మీకు లుక్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 6 ఇంచెస్ది ఇలా హ్యాండ్ షేప్ అయితే కట్ చేసుకున్నాం కదా, కింద 1 ఇంచ్ ఉండిపోయింది కదా, అది ఒక క్లాత్ డబల్ ఫోల్డ్ చేసి 1 ఇంచ్ అనేది కట్ చేసి పెట్టుకోండి. ఆ లోపల బక్రమ్ షీట్ వేసేసి ఈ హ్యాండ్కి అటాచ్ చేస్తే మీకు హ్యాండ్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది 1 ఇంచ్ అనమాట, డబల్ ఫోల్డ్లో ఉంది. దీనికి 1 ఇంచు బక్రం కూడా తీసుకొని ఆ మధ్యలో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్కి వచ్చేద్దాము. ఇది main fabric main side, lining ఏమో రాంగ్ సైడ్ పెట్టి ఫస్ట్ నెక్ అయితే స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకుంటా అనమాట. అప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ వెనక్కి వెళ్ళిపోతుంది, అది మనకి ఈజీగా అయిపోతుందండి. చాలా మంచి పర్ఫెక్ట్ లుక్ వస్తుంది నెక్ కూడా, మనకి డబల్ పని కూడా ఏమీ ఉండదన్నమాట. Main fabric main side, lining wrong side పెట్టుకోవాలి. నెక్ ఏదైతే షేప్ ఉందో అక్కడ 0.25 ఇంచెస్ గ్యాప్తోని అలా చుట్టూరు నెక్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏదైనా డిఫికల్ట్ అనిపించింది అనుకోండి స్టిచ్ చేసినప్పుడు, పిన్స్ మీరు పెట్టుకున్నారనుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ పిన్స్ మనకి చాలా తక్కువ కాస్ట్ 10 రూపీస్ 20 రూపీస్ ఉంటాయి. ఆ పిన్స్ మనకి స్టిచ్చింగ్లో చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మీరు ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ నెక్ని మొత్తం కట్ చేసేసి ఇలాగా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేయండి, మనకి నెక్ వచ్చేస్తుంది. సేమ్ నెక్ని పూర్తిగా తీసేసుకొని మళ్ళీ ఆ నెక్ మీదే ఇంకో స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. అప్పుడు ఇలాగ మనకి పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఎలా అయితే ఫ్రంట్ నెక్ స్టిచ్ చేశారో బ్యాక్ నెక్ కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు భుజాలు స్టిచ్ చేసుకోవాలండి. ఇది బొటీక్లోనే మనకి బాగా యూజ్ చేస్తారు, అంటే బయటికి ఖర్చులు కనిపించకుండా లోపలికి వెళ్ళేలాగా. video క్లిప్పింగ్ మాత్రం నీట్గా చూడండి. నాది ట్రైపాడ్ ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పేసి నేను క్లియర్గా video తీయలేకపోతున్నాను. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఫుల్ వీడియోస్ చేయలేకపోతున్నాను. మెయిన్ ఫ్రంట్ సైడ్ ఉంది కదా, దానికి లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలోని బ్యాక్ సైడ్ క్లాత్ పెట్టి ఈ భుజాలను అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ చేసుకొని రెండు కూడా మీరు బయటికి తీసేస్తే మనకి ఈ కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. ఫినిషింగ్ అనేది మనకి బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. అయితే బిగినర్స్ అయితే మాత్రం ఇలా ట్రై చేయొద్దు, డైరెక్ట్గా భుజాలు రెండు ఆపోజిట్లో పెట్టేసుకొని మీరు స్టిచ్ వేసేయండి. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా కానీ స్టిచ్ చేస్తే మనకి వెనక వైపు కుట్లేమీ కనిపించవు అనమాట. అందుకని ఇలా స్టిచ్ చేశాను, ఎప్పుడు అలా స్టిచ్ చేస్తున్నాను, ఇలా ట్రై చేశాను ఎలా వస్తుందో అనేసి. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ చూద్దామండి. హ్యాండ్ ఏం లేదు, ఒక 4 ఇంచెస్ వదిలేసి మిగిలిన పార్ట్ అంతా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి.
మనకి హ్యాండ్ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి ఆల్రెడీ పేపర్ కటింగ్ ఉంది కదా, ఆ పేపర్ కటింగ్ పెట్టుకొని అది సరిపోతుందా మన హ్యాండ్ షేప్కి లేదా అనేసి చూసుకుంటూ మీరు ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ ఉంచేస్తే మీకు సరిపోద్ది అనమాట, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన ఎలా అయితే ఫ్రిల్స్ వేసుకున్నారో కింద కూడా మనము 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, అది కూడా మనము ఫ్రిల్స్ వేసుకోవాలి. ఈ కింద పార్ట్ 1 ఇంచ్ డబుల్ ఫోల్డ్ చేసుకొని మధ్యలో బకరం షీట్ అయితే పెట్టుకొని టోటల్గా స్టిచ్ చేసుకుంటున్నానండి. ఈ స్టిచ్ చేసుకొని ఆల్రెడీ హ్యాండ్ ఉంది కదా, దానికైతే బాటమ్ సైడ్ అటాచ్ చేసుకుంటాను అనమాట. సింపుల్గా బెలూన్ పఫ్ స్లీవ్స్ అనేవి వస్తాయి. రీసెంట్గా అయితే చాలా ట్రెండింగ్గా ఉన్నాయి, నాకు చాలా నచ్చాయండి. ఆ మోడల్ స్టిచ్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు పేపర్ ఉంది కదండి, ఆ కింద సైడు పై సైడు కరెక్ట్గా సైజ్ వచ్చిందా లేదా అనేది పఫ్ ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట మీరు. ఇప్పుడు ఆ కింద సైడ్కి ఈ క్లాత్ అయితే మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ హ్యాండ్ మీద గోల్డ్ బార్డర్ వచ్చింది కదండి, ఆ గోల్డ్ బార్డర్ కనిపిస్తే మనకి లుక్ బాగోట్లేదు అనమాట. అందుకే మళ్ళీ ఆ గోల్డ్ బార్డర్ మీద బ్లాక్ పెయింట్ అయితే వేసేసాను. అది ఆరిన తర్వాత బటర్ఫ్లై కూడా వేసాను అనమాట. అందుకే మనకి ఆ ఫ్రాక్ లుక్ అనేది చాలా డిజైనర్ వేర్గా చాలా బాగా వచ్చింది. మీరు చాలా సింపుల్గా అయితే మీరు స్టిచ్ చేసుకోవచ్చండి. ఒక 2 to 3 times video చూసారనుకోండి మీకు క్లారిటీ వస్తుంది. ఎక్కడైతే ఖర్చుల్లోకి పోతుందో అక్కడే నేను బార్డర్స్ ఉంచుకున్నాను. మిగిలిన చోటంతా కూడా ఆ బ్లాక్ ఫ్యాబ్రిక్ ఉన్నట్టే నేను ప్లాన్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే హ్యాండ్ స్టిచ్ చేసామో అది టాప్కి అటాచ్ చేసేస్తున్నానండి. ఎప్పుడు భుజం అటాచ్ చేసాం కదా మధ్యలోని, ఆ మధ్యలో నుంచి కింద ఇటువైపు అంటే బ్యాక్ వైపు ఫ్రంట్ వైపు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా ఒక సైడ్ నుంచి స్టిచ్ చేసుకొని రాకూడదు, హ్యాండ్ అనేది మనకి కరెక్ట్గా రాదు. ఎప్పుడు సెంటర్లో స్టార్ట్ చేసి ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు స్టిచ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ బ్యాక్కి స్టిచ్ చేసుకొని దాని తర్వాత ఫ్రంట్ వైపు స్టిచ్ చేసుకుంటున్నాను. అలాగే 2 sides left side right side కూడా స్టిచ్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది అయిపోతుంది. ఈ ఫ్రాక్కి body front part back part stitch చేసుకొని షోల్డర్స్ రెండు కూడా స్టిచ్ చేసుకొని దానికేమో హ్యాండ్స్ అటాచ్ చేసుకున్నామండి. ఇక్కడ వరకు పై బాడీ పార్ట్ వరకు అయ్యింది కదా. ఇప్పుడు బాటమ్ ఫ్రిల్స్ ఏమొచ్చి పై టాప్కి అటాచ్ చేయాలి. ఇవి మనము కరెక్ట్గా ఫార్ములా బట్టి తీసుకున్నాం అనుకోండి, ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకే షేప్లో వస్తాయి. మెయిన్ క్లాత్కి ఆ కింద బాటమ్ క్లాత్కి కూడా ఎగుడు దిగుడు లేకుండా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏది మిగలకుండా ఈక్వల్గా వస్తాయన్నమాట. ఆ ఫ్రిల్స్ కావాలి అంటే మనకి ఎంత క్లాత్ అయితే ఉంది ఫ్రిల్స్ పెట్టడానికి అది మెజర్ చేసుకోండి. నాకైతే 43 ఇంచ్ ఉంది. అలాగే మనం పై బాడీ పార్ట్కి అటాచ్ చేయాలి కదా వేస్ట్ దగ్గర, ఆ వేస్ట్ రౌండ్ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి ఎంత ఉందో అది క్యాలిక్యులేట్ చేసుకోండి. అదైతే నాకు 13.5 ఉందన్నమాట. ఇప్పుడు ఫార్ములా ఏంటంటే టోటల్ కింద క్లాత్ ఎంత ఉంది 43 డివైడెడ్ బై ఆ పై టాప్ యోక్ పార్ట్లో ఎంత ఉంది 13.5 డివైడెడ్ బై 3 చేసామనుకోండి, మనకి ఎంత వాల్యూ వస్తుందో ఆ వాల్యూకి ఇలాగ మీరు టేప్ పెట్టుకొని మీరు మార్క్ చేసేసుకోవచ్చు. నాకు అప్రాక్సిమేట్గా 1 ఇంచ్ వచ్చిందనమాట. సో 1 ఇంచ్కి నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇలాగా 1 2 3 4 ఉన్నాయి కదా, ఈ 2 లైన్ తీసుకొచ్చి ఆ 4 లైన్కి పెట్టాలన్నమాట. ఇలా మళ్ళీ 2 లైన్ తీసుకొచ్చి 4 లైన్కి పెట్టాలి. అలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఏ ఫ్రిల్లు కూడా పెద్దది చిన్నది రాదండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు క్లాత్ అటాచ్ చేసినప్పుడు కూడా సైడ్స్ కూడా మీకు ఎక్కువ తక్కువలో ఉండవన్నమాట. ప్రాపర్గా ఆ పైదానికి కిందది ఫిక్స్ అయిపోతుంది అనమాట. అర్థమైందా? మీరు పైన యోక్ పార్ట్కి వెయిస్ట్ రౌండ్ ఉంది కదా, ఎంత అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. నాకైతే 13.5 ఉంది. కిందన మనకి అటాచ్ చేయడానికి క్లాత్ ఎంత ఉంది అది కూడా మెజర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లీట్ ఫార్ములా ఏంటంటే మనకి కింద ఫ్రిల్స్ పెట్టడానికి ఎంత క్లాత్ ఉంది డివైడెడ్ బై మనకి యోక్ పార్ట్ వేస్ట్ రౌండ్ ఎంత ఉంది, ఆ వాల్యూ వేసుకొని ఆ వచ్చిన వాల్యూకి డివైడెడ్ బై 3 చేస్తే ఎంత వస్తుందో అవి మనము టేప్ పెట్టి మార్కింగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మిషన్ మీద సేమ్ ఫ్రిల్స్ అయితే అటాచ్ చేశానండి. ఇప్పుడు పై పార్ట్ కింద పార్ట్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. Front yoke part main side కిందన ఫ్రిల్స్ the bottom ఉంది కదా, అది రాంగ్ సైడ్లో పెట్టుకొని మీరు స్టిచ్ చేసేస్తే, మీరు స్టిచ్చింగ్ అయిపోయాక మీరు ఓపెన్ చేశారనుకోండి, ఆ రాంగ్ సైడ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మొత్తం అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా 2 ఇంచెస్ ఖర్చు ఉంచుకున్నానని. ఆ 2 ఇంచెస్ గ్యాప్ ఉంచేసి పైనుంచి కింద వరకు స్టిచ్ వేసేసుకుంటున్నాను అనమాట. బాడీ ఫిట్టింగ్ అనేది నెక్స్ట్ చేసుకుంటాను. ఎప్పుడూ కూడా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పుడు పైన డబుల్ స్టిచ్ వేయండి, కింద కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటే మీకు కుట్లనే ఊడిపోవు అనమాట. ఓవరాల్గా ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. అవుట్పుట్ చూసే ముందు ఈ ఎఫర్ట్స్ video ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఏవైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ చేయండి. video ఇంకెలా చేయాలి అనేది సజెషన్స్ కూడా మీరు ఇవ్వచ్చు. నేనైతే ఇది ఒక ప్లెయిన్ బ్లాక్ క్లాత్, ఒక ప్లెయిన్ గ్రీన్ క్లాత్ తీసి ఈ ఫ్రాక్ అనేది డిజైన్ చేశానండి. రెండు పెయింటింగ్ చేశాను. ఈ ఓవర్ కోట్ కూడా స్టిచ్ చేశాను కదా, ఆ video అయితే రేపు పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అవుట్పుట్ నచ్చిందా? ఓన్లీ ప్లెయిన్ పంచ ఒక బ్లౌజ్ పీస్తో అయితే ఈ ఫ్రాక్ని ఇలా డిజైన్ చేశాను. మరి నా ఐడియా ఎలా ఉంది? నచ్చితే అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి, కమెంట్ చేయండి. Thanks for watching.